మోదీని ఎదిరించి మోదీ మీద తిరుగుబాటు లేదా bjp మీద కానీ మతతత్వం మీద కానీ తిరుగుబాటు వస్తుందా?
ఎస్,
భారతదేశపు యువత అంత చైతన్యంగా ఉన్నారా అనే ప్రశ్న కూడా ఇక్కడ బలంగా వినిపిస్తుంది.
వాస్తవంగా మోడీకి తిరుగుబాటు రాపోవటానికి ఇండియాలో ఒకే ఒక కారణం మతం, మత కార్డును వాడుకోవడం. నేపాల్కి ఇక్కడికి ఉన్న తేడా కులం.
ఓకే.
సో ఇండియాలో ఈ మొత్తం అసమానతల మీద, ఈ రాజకీయ అవినీతి మీద, ఇండియాలో కూడా రాజకీయ అవినీతి మీద ఉద్యమం వచ్చింది, అన్నా హజారే ఉద్యమం వచ్చింది ఇండియాలో, తర్వాత రైతు ఉద్యమం వచ్చింది ఇండియాలో. కాకపోతే అదంతా తీవ్రవాదం వైపు లేదు, దాడుల వైపు పోలేదు. అదే సందర్భంలో ఇప్పుడు నరేంద్ర మోడీ చెప్పే ఏదైతే ఇప్పుడు ఈ పరిపాలనా వ్యవస్థ ఉందో దీంట్లో అవినీతికరమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఈయన మతాన్ని, ఇక్కడ వచ్చే అసంతృప్తిని మొత్తాన్ని హిందువులంతా ఒక్కటే అనే ఒక మతోన్మాదాన్ని రెచ్చగొట్టి అసంతృప్తిని మొత్తాన్ని పక్కదారి పట్టేయడానికి bjp ఆర్ఎస్ఎస్ ప్లానింగ్ ఉంది. ఏ ఏ ఏ నిరుద్యోగుడికైనా ఉద్యోగం రాలేదు అని అనిపిస్తే ఈ ముస్లిం వల్లే నీ ఉద్యోగం అయింది, లేకపోతే వాళ్ళు రావడం వల్లే నీ ఉద్యోగం అయిందని పక్కన మీద నెడుతున్నారు.
ఓకే.
సో అసంతృప్తిని మతం కార్డుతోటి పక్కదారి పట్టించడం వల్ల మన దేశంలో అంత పెద్ద తిరుగుబాటు రావట్లేదు. పరిస్థితులు సేమ్ నేపాల్కి మనకి, కానీ ఇది ఎక్కువ రోజులు ఉండదు. ఇది ఎక్కువ రోజులు ఒక మతాన్ని, కులాన్ని లేదా ఒక ప్రాంతీయ విద్వేషాలని రెచ్చగొట్టి, ఇప్పుడు మణిపూర్ ఇష్యూ మనం చూసినాం.
ఓకే. అవును.
అక్కడ రిజర్వేషన్ విషయంలో కుకీకి వీళ్ళకి మైటీల యొక్క తెగలను ఉపయోగించి ఎట్లా గొడవలు పెట్టారో చూసాం. అట్లా ప్రతి రాష్ట్రంలో ఒక ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని మతాన్ని, ప్రాంతాన్ని, కులాన్ని వాడుకొని దాన్ని తాత్కాలికంగా కొన్ని రోజులు ఆపారు. ఇప్పుడు అదే పరిస్థితి ఈయన కూడా చేశాడు ఓలీ.
ఓకే. ఓలీ ఏ రకమైనటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేశారు?
అసలు ఇంకొకటి అంటున్నారు ఓలీ కమ్యూనిస్టు అని. కమ్యూనిస్టు, ఎస్, కమ్యూనిస్టు అని పేరే పెట్టుకున్నంత మాత్రం కమ్యూనిస్టు కాడు. కమ్యూనిస్టు అనేవాడు పేదల గురించి ఆలోచించాలి, పరిపాలనలో పేదల గురించి ఉండాలి. అంటే భూములు పంచాలి, లేకపోతే నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలి, సమానత్వ వ్యవస్థను తీసుకురావాలి, మతాన్ని రాజకీయాలకు వాడుకోకూడదు. కేపీ ఓలీ చేసిన పని ఏంది? ఇప్పుడు కూడా కేపీ ఓలీ ఈ రోజు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, ఏంటి అంటే రాముడి శాపం వల్లనే నేను ఓడిపోయా, ఈ తిరుగుబాటు వచ్చిందని.
కమ్యూనిస్టులు శాపాలను నమ్ముతారా?
ఎగ్జాక్ట్లీ నేనేదంటున్నా, కేపీ ఓలీ అనేట ఆయన రాముడు అసలు ఇండియాలో పుట్టలేదు, రాముడు నేపాల్లోనే పుట్టిండు, రాముడు మావాడే అనే ఒక హిందూయిజాన్ని మాకు హిందువులందరినీ ఏకం చేయటం కోసం ఈ అసంతృప్తి ఎప్పుడైతే వస్తుందో నరేంద్ర మోడీ లెక్కన ఆయన కూడా ఏం చేశాడు, మెజారిటీ హిందువులన్నింటినీ తన పక్కన పెట్టి అసంతృప్తినంతా ఆఫ్ చేయాలనుకున్నాడు. కానీ అక్కడే అదేమి ఉడకలే, పప్పులు ఉడకలే. ఎందుకు ఈ రాముడు మావాడు లేకపోతే సీత మావాళ్ళు అనే ఒక విషయాన్ని లేదు, రాముడు మా దగ్గరే పుట్టిండు, రామజన్మభూమి అంటే ఇండియా అంటాం కదా, కానీ ఇప్పుడు నేపాల్ అని ఆయన క్లెయిమ్ చేశాడు.
ఓకే.
సో గుడి అక్కడ కాదు కట్టాల్సింది, మా దగ్గరే ఆయన క్లెయిమ్ చేశాడు. అంటే ఆయన కూడా రాముణ్ణి రాజకీయం కోసం వాడుకోవడానికి ప్రయత్నం చేశాడు. అయినా ప్రజలు అక్కడ ఒక తిరుగుబాటు చేశారు. ఇప్పుడు ఇదే రాముణ్ణి bjp ఇండియాలో వాడుకుంటుంది. రామజన్మభూమి గురించి పెద్ద ఎత్తున ఇష్యూ అయింది. ఇప్పుడు రామజన్మభూమి ఇష్యూ అయిపోయింది కదా అయోధ్యలో.